అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న మన యూటీ ఫార్మింగ్ ఛానల్. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ప్రజెంట్ టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్కరు మల్చింగ్ పేపర్ ఈ రోజు నడిచే జనరేషన్ ఏంటంటే స్పీడ్ జనరేషన్లో మల్చింగ్ పేపర్ ఇస్తున్నారండి. మల్చింగ్, డ్రిప్ ఇలాంటి కొత్త రకాల సలహాలు పంట సాగు చేస్తూ ఉంటున్నారు. సో కాగా నేను చెప్పేది ఏంటంటే మల్చింగ్ వేసే ముందు అది నాణ్యమైన మల్చింగా, ఫేక్ మల్చింగా, ఎటువంటి మల్చింగ్ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని మల్చింగ్ వల్ల మొక్క కూడా చనిపోయే ఉంటే అవకాశం. ఎందుకంటే మనకి డైరెక్ట్గా ఒక ఎండ సూర్యకిరణాలు మనకి పడడం వల్ల ఈ యొక్క మల్చింగ్ తట్టుకోకపోతే మనకి ఆ ఎండ అనేది డైరెక్ట్గా మనకి మొక్కకి వెళ్ళి మనకి మొక్క చనిపోయే గుణం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా కొన్ని మల్చింగ్లో కొన్ని తేడా ఉంటుంది. సో కొంచెం ఒరిజినల్ మల్చింగ్, కొన్ని తట్టుకునే మల్చింగ్ కొన్ని ఉంటాయి. కాబట్టి అంటే ఎండని కొంచెం కంట్రోల్ చేసి, ఎండ నేచర్ని కంట్రోల్ చేసి మొక్కకి మంచి కూలింగ్ పంపే మల్చింగ్ కొన్ని ఉంటాయి. సో అలాంటి మల్చింగ్ తీసుకోండి. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం నేనైతే నేను ఒక త్రీ హోల్స్ ఉన్న మల్చింగ్ తీసుకున్నాను. దేనికంటే ఈ మల్చింగ్ మీరు చూసిన సెంటర్ పాయింట్ అనేది మనకి మొక్క వేసుకోవడానికి, ఈ సైడ్ ఏమో ఇటుపక్క మనం మందు కట్టలు వేసుకోవడానికి, ఇటుపక్క ఏమో ఇటుపక్క మనం అడుగు మందు వేసుకోవడానికి. సో ఇవి ఉండాలి. ఉండకపోతే కారణం ఏంటి అంటే ఉండకపోతే రేపటి రోజు మనం మల్చింగ్ ఎక్కడ పడితే అక్కడ బొక్కలు పెట్టడం వల్ల మల్చింగ్ గలీజ్ ఉంటుంది మనకి. సో కంపెనీ నుంచి మనం మల్చింగ్ని హోల్స్ పెట్టుకుంటే చాలా వరకు బాగుంటుంది. అలాగే సెంటర్ పాయింట్ మల్చింగ్ ఇంకా కొంచెం పెద్దగా చేపిస్తాను. నెక్స్ట్ ఈ ఇయర్ ఏమో కొంచెం మిడిల్ చేయించాను, నెక్స్ట్ ఇంకా త్రీ కొంచెం హోల్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాను. ఎందుకంటే మనకి ఎంత పెద్ద హోల్ ఉంటే అంతవరకు బాగుంటుంది. సో మల్చింగ్లో కొన్ని అయితే వ్యారంటీ ఉన్నాయి, కంపెనీ ఉన్నాయి తీసుకోవాలి. ఈ సంవత్సరం నేనైతే ఖమ్మంలో మా యొక్క దగ్గరలో ఉన్న షాప్ దగ్గర, నర్సరా షాప్ దగ్గర తీసుకోవడం జరిగింది. సో అది ఖానాపురంలో ఉంటుంది మనకి, బ్రాండ్ మంచిగా ఉంటుంది మల్చింగ్ వచ్చేసి. సో మీరు కూడా ఏమైనా దగ్గరలో ఉంటే తీసుకోవచ్చు అండి. మీరు సుజలా మల్చింగ్ అండి, మీరు చూసినారా? చూపించండి ఒకసారి, చూపించండి. సుజలా మల్చింగ్ సెవెన్ ఎమ్. ఇప్పుడు డేట్ మీరు చూడండి ఒకసారి, పదకొండు తారీఖు ఆరో ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఇప్పుడు తయారు చేయించింది జస్ట్ నేను మల్చింగ్. ఇప్పుడు పాత ఓల్డ్ స్టాక్ కదండి, ఇప్పుడు న్యూ స్టాక్ ఇది మల్చింగ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీరు చూసిన twenty five years six months eleven days అంటే పదకొండు తారీఖు అండి. చూస్తున్నారు మీరు, ఇప్పుడు మనం ఓన్గా చేపించింది, తయారు చేపించింది. సో ఎవరైనా సరే ఇలాంటి కొత్త రకాల మల్చింగ్ అయితే వేసుకోండి. మీరు ప్లేన్ మల్చింగ్ వేసుకోవడం మనకి నష్టం ఏంటంటే ప్లేన్ మల్చింగ్ వేసుకుంటాం, మళ్ళీ ఒక కొంతమంది మనుషులు పెట్టుకొని అది మళ్ళీ హోల్స్ పెట్టించుకోవాలి, దాంతో కొంచెం ఖర్చుతో కూడిన విషయం కాబట్టి ఇలా మన డేట్ కొంచెం ఖర్చు తక్కువ, మల్చింగ్ బా బాగుంటుంది. సో నాణ్యత కూడా కొంచెం బాగుంటుంది, చాలా వరకు బాగుంటుంది మల్చింగ్, చాలా వరకు బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, చాలా గట్టిగా అయితే ఉంది మల్చింగ్ వచ్చేసి మనకి. చూస్తున్నారు మీరు ఎలా ఉందో, చాలా గట్టిగా అయితే ఉంది మల్చింగ్ అయితే. సో చాలా వరకు బాగుంటుంది. ఓకే ఉంటాను, బాయ్ అండి.